తెలంగాణ ప్రజలకు శుభవార్త. కొత్తగా వచ్చిన రేషన్ కార్డు ఉన్నవారికి ఇప్పుడు గ్యాస్ సబ్సిడీ కూడా లభించనుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి స్కీమ్ ద్వారా ఎల్పిజి సిలిండర్ సబ్సిడీ పొందే అవకాశం వచ్చింది. అసలు మహాలక్ష్మి స్కీమ్ అంటే ఏంటి? మహాలక్ష్మి స్కీమ్ను తెలంగాణ ప్రభుత్వం మహిళా శక్తీకరణ కోసం ప్రవేశపెట్టింది. ఇందులో భాగంగా పింఛన్, ఉచిత ట్రావెల్, గ్యాస్ సబ్సిడీ వంటి పలు ప్రయోజనాలు ఉన్నాయి. పేద మహిళల ఆర్థిక భద్రతను మెరుగుపరచడం దీని లక్ష్యం. పింఛన్ కార్డుదారులు, కొత్త రేషన్ కార్డు కలిగిన వారు ప్రధాన లబ్ధిదారులు. గ్యాస్ సిలిండర్ సబ్సిడీ ఎలా వస్తుంది? ఇప్పుడు కొత్త రేషన్ కార్డు కలిగిన వారు గ్రామ వాలంటీర్, మీ సేవా కేంద్రం, గ్యాస్ ఏజెన్సీ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు విధానం: మీ యొక్క ration card copy, Aadhaar card, gas connection document, bank ఖాతా వివరాలు సబ్సిడీ అందేందుకు. దరఖాస్తు సమయం ఈ నెల 15వ తేదీలోపు పంపించాలి, వారి ప్రకటన ప్రకారం. ఎలా అప్లై చేయాలి? దరఖాస్తు చేయాలంటే మీరు మూడు మార్గాల్లో చేయవచ్చు. మీ సేవా కేంద్రం ద్వారా ఫారం 5 లేదా ప్రభుత్వ వెబ్సైట్లో దరఖాస్తు రూపం అందుబాటులో ఉంటుంది. డైరెక్ట్ గ్యాస్ ఏజెన్సీ, అక్కడ అప్లికేషన్ ఇచ్చి ఇచ్చిన పత్రాలతో సమర్పించవచ్చు. గ్రామ వాలంటీర్, వార్డు సభ్యుల ద్వారా వారు మీకు అవసరమైన ఫారం భర్తీ చేయటంలో సహాయపడతారు. ప్రభుత్వ సూచనలు అలాగే అప్రమత్తత. ప్రభుత్వం తెలియజేసిన దాని ప్రకారం దరఖాస్తులో తప్పులుండకూడదు. ఒకవేళ తప్పు జరిగితే సబ్సిడీ అంగీకరించబడదు. కాబట్టి పూర్తి వివరాలు జాగ్రత్తగా పూరించండి. మీరు కూడా ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందాలనుకుంటే వెంటనే అప్లై చేయండి. వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇటువంటి ప్రభుత్వ పథకాల గురించి తెలుసుకోవటానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.